నమస్తే, welcome to Bharathi TV. నేను బాపయ్య. ఈమె రోహిణి ఆచార్య ఎవరో కాదు, లాలూ ప్రసాద్ యాదవ్, ఆర్జేడీ పార్టీ అధినేత లాలూ ప్రసాద్ యాదవ్ తనయ. అంటే ముద్దుల తనయ అని చెప్పాలా, లేకపోతే ఆయన ప్రాణాలని నిలబెట్టిన కూతురు అని చెప్పాలా, ఏం చెప్పాలో మీరు కూడా దాని మీద కమెంట్ బాక్స్లో తెలియచేయండి. ఎందుకంటే లాలూ ప్రసాద్కి ఆరోగ్యం క్షీణించి ఆయనకి కిడ్నీ అవసరమైనప్పుడు తన కిడ్నీని ఇచ్చి ఆయన ప్రాణాల్ని నిలబెట్టిన కూతురు రోహిణి ఆచార్య. అయితే ఇప్పుడు రోహిణి ఆచార్యకి, అంటే లాలూ ప్రసాద్ యాదవ్కి ప్రాణదానం చేసినంత పని చేసిన, అంటే అంతటి త్యాగం చేసిన రోహిణి ఆచార్యకి ఆయన పెట్టిన పార్టీలో స్థానం లేకుండా పోయింది. ఆర్జేడీ నుంచి ఆవిడ క్విట్ అయ్యాను అని చెప్పేసి ఒక మెసేజ్ పాస్ చేసింది. సో ఇక్కడ చూడండి, I'm quitting politics and I'm disowning my family. This is what Sanjay Yadav and Rameez had asked me to do and I'm taking all the blames అని చెప్పేసి పెట్టారు. అంటే తను తన కుటుంబాన్ని కూడా డిజోనింగ్ చేసుకుంటున్నాను అని చెప్పేసింది, పాలిటిక్స్లోంచి బయటకు వెళ్ళిపోవడమే కాకుండా. సో పొలిటికల్ పార్టీస్లో ఆడపిల్లలకు కొంతమందికి ఎందుకు ఇలా జరుగుతుంది, ఇంత డ్యామేజ్ ఎందుకు జరుగుతుంది, ఇంత వెన్నుపోట్లు ఎందుకు పొడుస్తున్నారు, సొంత ఫ్యామిలీనే సొంత పార్టీనే, అంటే బయట ఫ్యామిలీయో బయట పార్టీ అయితే అనుకోవచ్చు, సొంత పార్టీలోనే ఎందుకు ఇలా జరుగుతుంది అని చెప్పేసి ఇప్పుడు ప్రశ్నలు ఉత్పన్నమవుతున్నాయి. అసలు కేవలం రోహిణి ఆచార్య విషయంలో మాత్రమే ఇలా జరిగిందా, లేకపోతే అంతకు ముందు కూడా ఇలాగా ఇబ్బందులు పడ్డవాళ్ళ ఉన్నారా అని అంటే గనక మన తెలుగు రాష్ట్రాల్లోనే ఉన్నారు. మొన్నటికి మొన్న షర్మిల, నిన్నటికి నిన్న కల్వకుంట్ల కవిత, ఇప్పుడు రోహిణి ఆచార్య. రోహిణి ఆచార్య బీహార్ అయి ఉండొచ్చు, కానీ పొలిటికల్ పార్టీస్లోనే జరిగింది కాబట్టి, ఇది కూడా ఇండియన్ పొలిటిక్స్లోనే జరిగింది కాబట్టి మనం మాట్లాడుకుంటున్నాం. చూసుకుంటే రోహిణి ఆచార్య కన్నా ముందు ఇద్దరు మహిళా నేతలు, అంటే ఒక రకంగా చెప్పాలంటే రోహిణి ఆచార్య తన తండ్రి స్థాపించిన పార్టీ కోసం, తన తండ్రి కోసం, తన పుట్టింటి వాళ్ళ కోసం ఎంతటి త్యాగం చేసిందో వీళ్ళిద్దరూ కూడా ఏమాత్రం తక్కువ కాదు. ఇక్కడ షర్మిల కావచ్చు, లేకపోతే ఈమె కల్వకుంట్ల కవిత కావచ్చు, పార్టీ కోసం వాళ్ళ ఫ్యామిలీ కోసం ఎంత కష్టపడ్డారు అనేది మనం అంతా చూసాం. ఇక్కడ ముందుగా మనం షర్మిల గురించి తీసుకున్నట్లయితే జగన్మోహన్ రెడ్డి కష్టాల్లో ఉన్నప్పుడు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దిక్కు తోచని స్థితిలో ఉన్నప్పుడు కూడా ఆమె చాలా కష్టపడ్డారు పార్టీ కోసం. సుమారుగా ఒక 3000 కిలోమీటర్ల పాదయాత్ర కూడా చేశారు, ఓదార్పు యాత్రల్ని ఆవిడే కంటిన్యూ చేశారు అని చెప్పేసి కూడా మనం చూసాం. సో జగన్మోహన్ రెడ్డి అడగకుండానే అన్ని సహాయాలు చేసిన ఆవిడకి జగన్మోహన్ రెడ్డి పెట్టుకున్న సొంత పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో స్థానం లేకుండా బయటకు వచ్చేయాల్సి వచ్చింది. అయితే ఇక్కడ షర్మిలకి రోహిణి ఆచార్యకి ఒక సారూప్యత ఉంది. ఏంటంటే షర్మిలని డైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి వెళ్ళిపోమని చెప్పారో లేదో పక్కన పెడితే, ఇక్కడ కూడా ఆవిడ్ని బయటకు వెళ్ళిపోమన్నది ఎవరు? రామకృష్ణారెడ్డి, సజ్జల రామకృష్ణారెడ్డి నువ్వు ఇక్కడ మాట్లాడడానికి వీల్లేదు అన్నారని చెప్పేసి అప్పట్లో షర్మిల చెప్పారు అంటూ కొన్ని కొన్ని వ్యాఖ్యలు బయటకు వచ్చాయి. అంటే నువ్వు ఇక్కడ మాట్లాడకూడదు, నువ్వు ఇక్కడ మాట్లాడడానికి వీల్లేదు అని సజ్జల రామకృష్ణారెడ్డి ఆవిడతో మాట్లాడారు, ఆవిడ అలా అన్నారు అని చెప్పేసి ఆవిడ బయట చెప్పుకొని బాధపడ్డారంటూ కొన్ని మనం విన్నాం వార్తా కథనాలు. సో అయితే ఇక్కడ చూస్తే ఈవిడ్ని కూడా డైరెక్ట్గా తేజస్వి యాదవ్ అనలేదు, తన స్నేహితులతోటి ఇలాంటి మాటలు మాట్లాడించారట. అంటే నువ్వు ఒక మురికి మనిషివి, నీ మురికి కిడ్నీ నీ తండ్రికి ఇచ్చావు, ఎందుకు ఇచ్చావు? పార్టీ టికెట్ కోసం, డబ్బుల కోసం ఇచ్చావు, నువ్వేం త్యాగం చేయలేదు అని చెప్పేసి చేసిన త్యాగాన్ని కూడా బూడిదలో పోసిన పన్నీరు చేసేసినట్టుగా ఇక్కడ మనం చూస్తున్నాం. సో అంటే రాజకీయాల్లో ఎంతవరకు వాడుకోవచ్చో అంతవరకు వాడుకొని ఇంట్లో ఆడపడుచులు అనే కూడా ఒక కన్సర్న్ లేకుండా ఇసిరి బయటపడేశారు, విసిరేశారు బయట అని చెప్పేసి మనం చూడొచ్చు. ఇక్కడ షర్మిల కావచ్చు, లేకపోతే రోహిణి ఆచార్య కావచ్చు, ఇద్దరి పరిస్థితి అంతే. అయితే కల్వకుంట్ల కవిత పరిస్థితి కూడా ఏమంత గొప్పగా లేదని చెప్పుకోవాలి. ఎందుకంటే ఉద్యమం సమయంలో హరీష్ రావు, కేటీఆర్ ఎంతైతే కష్టపడ్డారో కేసీఆర్ కోసం, తెలంగాణ రాష్ట్ర సమితి పార్టీ కోసం అప్పట్లో కవిత కూడా అంతే కష్టపడ్డారు. కవిత ఎన్నో ఉద్యమాల్లో పాల్గొన్నారు, పోలీస్ స్టేషన్లలో అరెస్ట్ అయి పోలీస్ స్టేషన్లలో కూర్చున్నారు. అలాగే హరీష్ రావు నోటితో తనే చెప్పారు, కవిత ఒకసారి కోర్టులో జై తెలంగాణ అనే నినాదాలు చేసినందుకు కోర్టు బయటను నుంచోబెట్టారు, ఎండలో కవితకి పనిష్మెంట్ లాగా ఇచ్చారు అప్పట్లో జడ్జి అని చెప్పేసి. ఆడపిల్లకి అలాంటి పనిష్మెంట్ ఇస్తారా? అందులోనూ ఆ అమ్మాయి ఏమన్నా వ్యతిరేక నినాదాలు చేస్తుందా? జై తెలంగాణ అని చేసింది నినాదాలు, న్యాయస్థానానికి వ్యతిరేకంగానూ చేయలేదు, ఎవరికీ వ్యతిరేకంగా చేయలేదు, జై తెలంగాణ అనటం తప్ప అని చెప్పేసి ఆయన మాట్లాడారు. అంటే ఆయన నోటితో ఆయనే చెప్పిన విషయాలను నేను గుర్తు చేస్తున్నాను ఇక్కడ. అంటే అలాంటి కవిత, అంటే తెలంగాణ రాష్ట్ర సమితి కోసం బిడ్డల్ని కూడా ఇంట్లో వదిలేసి ఉద్యమాలు అంటూ రోడ్ల వెంట తిరిగి తెలంగాణ కోసం పాటుపడిన కవిత, తెలంగాణ సాధించడం కోసం తన శ్రమని ధారపోసిన కవితకి తెలంగాణ రాష్ట్ర సమితిలో స్థానం లేకుండా పోయింది. బీఆర్ఎస్ పార్టీ నుంచి ఆవిడ్ని బయటికి పంపించేసిన వైనాన్ని ఈ మధ్య మనం చూసాం. అంటే తండ్రి కూడా ఆ విషయంలో పెద్దగా స్పందించలేదు. ఆయనే అంటే సస్పెండ్ చేస్తున్నట్టుగా, అంటే ఆయన యాక్సెప్ట్ చేస్తేనే ఆ లెటర్ మీద బీఆర్ఎస్ పార్టీలోని కీలక నేతలు ఎవరైతే వర్కింగ్ ప్రెసిడెంట్ లాంటి వాళ్ళు ఉంటారో, లేకపోతే వాళ్ళంతా ఉంటారో, వాళ్ళంతా యాక్సెప్ట్ చేస్తేనే బీఆర్ఎస్ పార్టీ నుంచి ఆవిడని సస్పెండ్ చేస్తున్నట్టు లెటర్ బయటకు వచ్చిందని చెప్పేసి మనం విన్నాం. అంటే వాళ్ళ యాక్సెప్టెన్సీ లేకుండా అయితే ఈవిడ్ని సస్పెండ్ చేస్తున్నట్టు లెటర్ బయటకు రాదు కదా. సో కన్న తండ్రి, సోదరుడు ఇద్దరు కూడా, అన్న నాన్న ఇద్దరు కూడా వాళ్ళిద్దరు యాక్సెప్టెన్సీ ఉండబట్టే ఆ పార్టీలో ఒక పిల్లర్ లాగా పనిచేసిన కవితకి ఇప్పుడు ఆ పార్టీలో స్థానం లేకుండా పోయింది అని చెప్పేసి ఆవిడ బాధపడిన వైనాన్ని కూడా మనం చూసాం. అంటే మొత్తానికి కూడా ఎక్కడ రాజకీయ చదరంగంలో ఎక్కడా కూడా నా నీ అనేది మాత్రం ఉండదు, మొత్తం అంతా కూడా నేను అనేది మాత్రమే ఉంటుంది. నా వాళ్ళు లేకపోతే నా సోదరులు అనేది కూడా ఎక్కడా ఉండదు. మొత్తం నేను నాకు అంతే, ఇది ఇలాగే ఉంటుంది రాజకీయాల్లో అని చెప్పేసి మనకి ఇక్కడ అర్థమవుతుంది. అయితే ఇక్కడ కొంత ఊరట కల్పించే విషయం ఏంటంటే ఈవిడ విషయంలో తేజస్వి యాదవ్ రోహిణి ఆచార్యకి వ్యతిరేకంగా ఉంటే తేజ్ ప్రతాప్ యాదవ్ అనే మరో సోదరుడు, అంటే లాలూ ప్రసాద్ యాదవ్కి ఇద్దరు కొడుకులు ముగ్గురు కూతుళ్ళు. సో కాబట్టి తేజ్ ప్రతాప్ యాదవ్ మాత్రం ఆవిడికి బాసటగా నిలిచారు. నా సోదరి మీద ఇలాంటి చర్యలు తీసుకోవడం తగదు, ఆవిడ మీద చెప్పులతో దాడికి వెళ్ళారంటున్నారు, సో అది నేను సహించను, వాళ్ళు ఎవరైనా కానీ వాళ్ళని ఉపేక్షించను అని చెప్పేసి ఆయన గట్టిగానే వార్నింగ్ ఇచ్చినట్టు తెలుస్తుంది. సో ఏది ఏమైనప్పటికీ జరగాల్సిన అన్యాయం జరిగిపోయింది. ఆవిడ మాత్రం ఇప్పుడు ఒక కీలకమైన వ్యాఖ్యలు చేశారు. మీకు పెళ్ళైతే, ఆడవాళ్ళు ఎవరైనా సరే మీకు పెళ్ళైతే మీ అత్తారింటి వారి గురించి ఆలోచించుకోండి, పుట్టింటి వారి గురించి ఆలోచించొద్దు. నాలాగా పుట్టింటి వారి గురించి ఆలోచించి భంగపడద్దు, కిడ్నీలు ఇచ్చి మీ ఆరోగ్యాల్ని పాడు చేసుకోవద్దు. అసలు నేను కిడ్నీ ఇస్తున్నట్టు, నా తండ్రికి లాలూ ప్రసాద్ యాదవ్కి కిడ్నీ ఇస్తున్నట్టుగా నా అత్తారింటి వారికి తెలియనే తెలియదు, ఇంట్లో వాళ్ళకి చెప్పకుండా నేను ఇంతటి త్యాగం చేసి భంగపడ్డాను అని చెప్పేసి బాధపడుతుంది. కాబట్టి ఆడపడుచులు ఎవరైనా సరే పెళ్ళైన తర్వాత వాళ్ళ అత్తగారి ఇంటి తరపు వాళ్ళ కోసమే పాటుపడటానికి ప్రయత్నించండి, కానీ పుట్టింటి వారి కోసం కాదు అని చెప్పేసి తన అనుభవాన్ని చెప్తుంది. అయితే కేవలం ఇది తన అనుభవమైనా, గతంలో ఎవరైతే ఇలా భంగపడ్డారో వాళ్ళ అనుభవాలు కూడా ఇంతే ఉన్నాయా? మరి వాళ్ళు కూడా బయటకు వచ్చేమైనా మరోసారి అంటే ఇప్పుడు రోహిణి ఆచార్య ఎలా బాధపడుతుందో మేము అంతే బాధపడ్డాము, తెలుగు రాష్ట్రాల్లో రాజకీయాలు మాత్రమే ఇలా కాదు, దేశవ్యాప్తంగా రాజకీయాలు అన్నీ ఇలాగే ఉంటాయి అని చెప్పేసి వాళ్ళు మరోసారి ఏమైనా స్పందిస్తారా లేదా అనే విషయాన్ని తెలియాలంటే కనుక మనం వెయిట్ చేయాల్సిందే. దీని మీద మీరేమంటారో మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియచేయండి. రాష్ట్రంలోని మన తెలుగు రాష్ట్రాల్లోని పార్టీలు అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కావచ్చు, భారత రాష్ట్ర సమితి పార్టీ కావచ్చు, ఈ రెండు పార్టీల కోసం ఈ మహిళా నేతలు ఇద్దరు ఎంతలా కృషి చేశారు అనే విషయాన్ని మీ అభిప్రాయంలో చెప్పండి. అలాగే వీళ్ళని బయటికి పంపించడం కరెక్టా కాదా అనే విషయాల్ని కూడా మీ అభిప్రాయాన్ని చెప్పండి కామెంట్ బాక్స్లో. సో వీళ్ళని యూజ్ చేసుకుని, అంటే వీళ్ళ సేవల్ని యూజ్ చేసుకుని వీళ్ళకి కీలకమైన సమయంలో పార్టీలో నుంచి బయటికి పంపించేశారు అని చెప్పేసి వీళ్ళ వాదన, అది కూడా ఎంతవరకు కరెక్టు అనేది కూడా మీ అభిప్రాయాన్ని కమెంట్ బాక్స్లో తెలియచేయండి. Thank you.